జిల్లా కేంద్రం నిజామాబాద్ రోడ్లోని గుట్టరాజేశ్వర స్వామి దేవాలయ సమీపంలో ఇటీవల నూతనంగా ప్రాణప్రతిష్ఠ చేసిన పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో యాభై నాలుగు మంది సభ్యులు కమిటీగా ఏర్పడి ఆలయం నిర్మించారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన శనివారం సత్సంగం జరపడానికి ఆలయ నిర్వాహకులు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా శనివారం ప్రతి శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు సత్సంగం జరపడానికి నిశ్చయించి సత్సంగాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో జ్యోతిష్య, వాస్తు, పౌరాణిక వేద పండితులు నంబి వేణుగోపాలాచార్య కౌశిక, నంబి వాసుదేవ ఆచార్య చేతుల మీదుగా ప్రతిష్ఠ జరిగిన ఈ ఆలయం మహిమాన్వితంగా ప్రసిద్ధి చెందుతోందని ఈ సందర్భంగా పలువురు భక్తులు అభిప్రాయం వ్యక్తం చేశారు.
శరణమయా గణేశ శరణం శరణమయా నిన్ను నిలుపుదుమయ్యా నవరాత్రులలో నా స్వామి నిన్ను కొలిచెదమయ్యా. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా స్వామి నీ మందిరములోన మంగళవారమున స్వామి భజన చేస్తాము. శరణం శరణమయ శరణం శరణమయా గణేశ శరణం శరణమయా శరణం అన్నా మరణము లేదు లక్ష్మీ గణపతయా. శరణం శరణమయా గణేశ. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవి.
దోసిట గులాబీ పూ
దోసిట గులాబీ పువ్వులతోని వాకిట నిలబడి ఉన్నామయ్యా.
పద్మావతమ్మవు నీవని నీ కోవెలలోనే ఉండాలని.
పద్మావతమ్మవు నీవని నీ కోవెలలోనే ఉండాలని.
నాయకా,
ఎంతటి మెత్తటి హృదయము నీది, ఎంతటి కాఠిన్యం యుగాలు తడవాలో
ఎన్నెన్ని యుగాలు గడిచాయో.
నవము చేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవము చేయునమ్మ. ఆ భారతి తాళముల తారకగతులను సప్త తాళముల సారము తప్పక ప్రదోష వేళల శివుడు తాండవము చేయునమ్మ. కైలాసగిరిపై శివుడు తాండవము చేయవాడ కనరా నన్ను నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను. నీ ఆ మెరుపుల్లో లోకాలు మురిసే కల్లో నిలిచేటి నిరుపేదను. శేషాద్రి శిఖరాన వెలిసావని, శిఖరాన వెలిశావని, నీ సేవకులు వేలంగ నిలిచారని, నీ సేవకులు వేలంగ నిలిచారని, అన్నారు రాని విన్నాను రా, అన్నారు రాని విన్నాను రా, కనులార నిన్ను గాంచుకున్నాను రా. కనరానను నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను, నిండైన నీ మోమునందుండినా, నిండైన నీ మోమునందున్నా, నీ పాద పూజలే చేస్తామయ్యా వెంకన్న.
ప్రొద్దు ప్రొద్దున నీ ధ్యానించి సంధ్యావందనం చేస్తామయ్యా.
ప్రొద్దు ప్రొద్దున నిన్ను ధ్యానించి సంధ్యవందనము చేస్తామయ్యా.
వెంకన్న, నీ పాద పూజలే.
నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ.
నారాయణ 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 లక్ష్మీ నారాయణ.
వైకుంఠవాస శ్రీలక్ష్మీ రమణ శ్రీభద్రినాథ నారాయణ.
వైకుంఠవాస శ్రీ లక్ష్మీ రమణ శ్రీ బద్రీనాథ నారాయణ.
నారాయణ.
క్షేత్రరక్షో విహారే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, హారతి అక్కడి నుంచే చూపెట్టండి.
మామూలు దీపహారతి లాగా అంటే రెండు చేతితోని ఆ నక్షత్ర హారతికి నమస్కారం చేస్తూ మా దోషాలన్నీ ఈ నక్షత్ర హారతితో తీసివేయి స్వామి అని మొక్కు.
ఉంది ప్రతి సత్సంగ సమయానికి.
అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ.
వెంకటరమణ గోవింద గోవింద. అందరూ కూడా స్వామిని దర్శనం చేసుకొని అక్కడ ధ్వజస్తంభం వద్ద తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి అల్పాహారం కూడా తీసుకొని రావాల్సిందిగా. మళ్ళీ ఏ రోజు వీలుంటారు ఆ రోజు శనివారం మాత్రం.